సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కవాట బంధనంతో ఆలయ తలుపులు మూసివేశారు. ఆలయ ఈవో వీకే సీనా నాయక్ ఆధ్వర్యంలో ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ, వైదిక కమిటీ అర్చక బృందం ఈ క్రతువును నిర్వహించింది. సోమవారం తెల్లవారుజామున ఆలయ శుద్ధి, స్నపనాభిషేకం, అర్చన వంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈవో వెల్లడించారు. ఆ తర్వాత భక్తులకు అన్ని రకాల దర్శనాలు తిరిగి ప్రారంభిస్తామన్నారు.
సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు మొదలుకొని మిడ్ నైట్ ఒకటి నలభై వరకు కూడా మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. కావున వైదికంగా ఇది ముందే నిర్ణయించబడి ఉంది కాబట్టి మూడున్నర గంటలకు పూర్తిగా కవాట బంధనం చేసి రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సంప్రోక్షణ కార్యక్రమం మరియు సంపూర్ణ శుద్ధి కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క అమ్మవారి దేవాలయం తలుపులు తెరవబడని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గ్రహణము అంటే కప్పివేయబడటం, కనుమరుగవటం అన్నమాట. అంటే చంద్రుడు రా సూర్యచంద్రాదుల వల్లే ఈ సృష్టి నడుస్తూ ఉంటుంది కాబట్టి అది అపవిత్రమైనటువంటి యొక్క సమయంగా గ్రహించుకొని గ్రహణ సమయంలో ఈ దేవాలయాన్ని మూసివేయటము, పవిత్రం వై దర్భాహ అని చెప్పి మనకి శాస్త్రం చెప్తున్నది. అందుకని దర్భలు అవన్నీ కూడాను వేసి వండే పదార్థాల మీద మరి మహానివేదనశాలలో కానీ మరి అలాగే లడ్డూ ప్రసాదం పోట్లలో కానీ వీటన్నిటిలో కూడాను దర్భలు అవన్నీ కూడాను వేసేసి ఈ దేవాలయాన్ని ఈ రోజున మూడున్నర గంటలకి మూసివేయటం జరిగింది.